Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ప్రతి ఉదయ సాయంత్రములు బిడ్డలతో కలిసి కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారా? మీరందరూ అటువంటి ఆశీర్వాదమును ఎప్పుడూ మిస్ కావద్దండి. ఈరోజు ఒక సహోదరి ప్రార్థన అవసరతల కొరకు ఫోన్ చేసిందండి. ఆమె ఏమని తన ప్రార్థన అవసరత చెప్తున్నదంటే, ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి, కానీ అవన్నీ పక్కన పెట్టేసి నా యొక్క తండ్రికి, నా యొక్క సహోదరునికి ఇంకా రక్షణ అనుభవం లేదు సిస్టర్, ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ వారిని మీ యొక్క ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మేమందరం కలిసి కుటుంబ ప్రార్థన చేసుకోవాలని ఆశపడుతున్నామని ఆమె ప్రార్థన అవసరతలు అడిగినప్పుడు నిజంగా చాలా సంతోషం అనిపించిందండి. ఈ లోకంలో మనకు ఎన్నో అవసరతలు ఉండొచ్చు, ఆర్థిక అవసరతలు ఉండొచ్చు, శారీరకపరమైనటువంటి అవసరతలు ఉండొచ్చు, అనారోగ్యంలో ఉండవచ్చు. ఎన్ని ఉన్నప్పటికీ అవి మన శరీరమును పాడు చేయవచ్చు, కానీ మన ఆత్మను ఏమాత్రము నశింపచేయలేవు. అందుకే వాక్యం సెలవిస్తుంది కదా, మీరు శరీరము చంపువానికి కాదు, కానీ శరీరమును దానితో పాటు ఆత్మను చంపువానికే భయపడండి అని. దేవాది దేవునికి మాత్రమే ఆ యొక్క అధికారం ఉన్నది. కనుక దేవుని సన్నిధిని గడగడ వణుకుచూ సంతోషించండి, భయము కలిగి భక్తి చేయండి, విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా ముందుకు కొనసాగండి. ఆయన మీద పూర్ణ విశ్వాసం ఉంచి మనము దేవుణ్ణి ఆశ్చర్యపరచాలి. ఈ లోకంలో, ఈ సృష్టి అంతటిలో దేవుణ్ణి ఆశ్చర్యపరిచేది ఏదీ లేదు. ఎందుకంటే సమస్తం ఆయనకు తెలుసు. ఆశ్చర్యపరిచేది ఏంటంటే ఒక్కొక్కసారి మన విశ్వాసము. బైబిల్లో చాలాసార్లు విశ్వాసాన్ని బట్టి దేవుడు ఆశ్చర్యపడ్డాడు. అలాగే అవిశ్వాసాన్ని చూసి కూడా ఆశ్చర్యపడ్డాడు. మీరు ఏ విధమైన ఆశ్చర్యాన్ని దేవుని కలిగిద్దాం అనుకుంటున్నారో అది మీ చేతిలోనే ఉంది. ప్రభు సంతోషపడినట్లుగా బ్రతకడమే ఈ లోకంలో అసలైన బ్రతుకు. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. అన్ని విషయముల గురించి చిన్న బిడ్డలు తమ తండ్రితో, తల్లిదండ్రులతో ఏ విధంగా పాలు పంచుకుంటారో, చెప్పుకుంటారో ఆ విధంగా మన తండ్రి ఎదుట సాగిలపడదాం. ఆయన మనకు చేసిన మేలులన్నింటిని బట్టి కృతజ్ఞతలు చెల్లిద్దాం. మన జిహ్వా బలులను ఆయనకు సమర్పిద్దాం. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. ఈ రోజంతయు ప్రభా మీరు క్షేమముగా కాచి కాపాడారు ప్రభా. అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీ యొక్క కాపుదల లేకుంటే ప్రభా నేను అడుగు తీసి అడుగు తండ్రి క్షేమంగా వేయలేను ప్రభా. మీ ఆజ్ఞ లేకుండా ప్రభా ఒక్క దినము భోజనము, ఒక్క పూట భోజనము చేసి తృప్తి పొందగలవాడు ఎవరు ప్రభా? మీరు నాకు తోడై ఉండుకుంటే ఈ మేలులన్నింటినీ నేను అనుభవించగలిగేవాడిని కాదయ్యా. నా యొక్క జీవాన్ని, నా యొక్క శరీరమును, ప్రాణమును మీ యొక్క కంచె వేసి కాపాడుతూ సజీవ లెక్కలో చేర్చిన తండ్రి మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. ఈ లోకంలో ఏది నన్ను నశింపజేయాలని తండ్రి పొంగి పొరలి నా మీదికి వచ్చుచున్నా ఏ శోధనలైనా, ఏ సమస్య అయినా, ఏ అనారోగ్యమైనా ప్రభువ అది మీ ముందు చిన్నదని ప్రభువ నేను విశ్వసిస్తున్నాను. నా సమస్య నా దేవుని కంటే చిన్నది. సమస్య కంటే నా దేవుడు గొప్పవాడని ఆ సమస్యతో ప్రభువా నేను ధైర్యంగా చెప్పగలగ విశ్వాసము నాకు దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా అంటున్నాయన. ప్రతి ఒక్కరూ ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను తండ్రి దీవించండి, ఆశీర్వదించండి. పేరు పేరున వారందరినీ మీ పాదముల దగ్గర ఎట్టిపరుచున్నానయ్యా. వారి జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్లిష్టమైన పరిస్థితుల్లో మిమ్మల్ని చూడగల నేత్రములు వారికి దయచేయండి. ప్రతి సమస్యలను జయము పొందు వరకు మీ పాదములు వదలక విడువక తండ్రి పట్టుదల కలిగి ప్రార్థించే ప్రార్థన ఆత్మను వారికి దయచేయండి. అన్ని విషయముల గురించి మొరపెట్టుటకు నశించిపోతున్న ఆత్మల పట్ల ఆ భారము కలిగినటువంటి ప్రార్థన భారమును ఆత్మను వారికి దయచేయండి ప్రభువ. ప్రభువా, అనారోగ్యంతో ఉన్న వారు ఉన్నారయ్యా, ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభు. అది చెప్పుకోగలిగిన దాంతో బాధపడుతున్నారా, చెప్పుకోలేని కొన్ని సమస్యలతో అనారోగ్యములతో ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి, ముట్టండి, స్వస్థపరచండి, లేవనెత్తండి ప్రభువ. డాక్టర్లు సైతం అంతు చిక్కని రోగములతో ట్రీట్మెంట్ లేని బాధలతో బాధపడుచున్న వారు ఉన్నారయ్యా. పరమ వైద్యుడ, మీకు అసాధ్యమైనది లేదు ప్రభువ. శూన్యంలో నుంచి భూమిని వేలాడదీసిన దేవుడవు ప్రభువ. లేమిలో నుండి సమృద్ధిలోనికి నడిపించు దేవుడవు ప్రభువ. నీకు అసాధ్యమైనది లేదు ప్రభువ. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది ప్రభువ. మీరు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, మీ మాట ద్వారా మేము స్వస్థత పొందుకుంటామని విశ్వాసంలోనికి నడిపించండి ప్రభు. అప్పుల సమస్యలతో ఉన్నవారు తండ్రి, అవమానాలు పడుతున్న వారు ఉన్నారు ప్రభు. ఏ పని చేపట్టినా దాంట్లో మేము నష్టమే చూస్తున్నాము దేవా. ఇంకెన్నాళ్ళు మాకు పరీక్షలు తండ్రి అంటూ తండ్రి కృంగిపోయిన స్థితిలో ఉన్నవారు ఉన్నారయ్యా. లేవనెత్తండి ప్రభు, ఆశీర్వాదములతో తండ్రి యేసయ్య వారికి మీరు సమాధానము చెప్పండి ప్రభు. వారి హృదయములకు శాంతిని సమాధానమును దయచేయండి ప్రభు. ఉన్నత స్థితిలోనికి వారిని నడిపించండి ప్రభు. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, అంచెలంచెలుగా వారిని ఎదిగించండి తండ్రి. ఆశ్చర్యకరుడవు నాయన, అద్భుతాలు చేయువాడవు ప్రభువ. నిన్న నేడు ఇశ్రాయేలు మధ్య చేసినటువంటి ఆశ్చర్య కార్యములు మా మధ్య చేయడానికి కూడా ఈనాడు అదే దేవుణ్ణి మేము ఆరాధిస్తున్నామని విశ్వాసముతో ఉన్నాం ప్రభా. మీ ఆజ్ఞ లేనిదే రాజులైన రాజ్యం లేను అధికారం లేను ఏది కూడా మమ్మల్ని ముట్టజాలదని ప్రభా మేము విశ్వసిస్తున్నాము తండ్రి. తండ్రి, నశించిపోతున్న ఆత్మలను తండ్రి యేసయ్య జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా, సహాయం చేయండి ప్రభా. ఇంకెంత కాలము తండ్రి మీరు ఇచ్చిన రక్షణ నిర్లక్ష్యము చేస్తూ ఇక ఏ విధంగా తప్పించుకోనగలం? ఎన్ని మార్లు సువార్త వారి చెవిన పడినప్పటికీ నిర్లక్ష్యం చేస్తూ కఠిన హృదయములు గలవారిని ప్రభా దర్శించండి ప్రభా. మీరు దర్శించండి, వారి రాతి హృదయములు పగలగొట్టండి ప్రభా, మాంసపు హృదయములు దయచేయండి. ఇదిగో ప్రభా, మరియా వలె ఉత్తమమైన దానిని చేపట్టుటకు తండ్రి మీ పాదముల దగ్గర కూర్చొని ప్రభా విశ్వాసముతో తండ్రి మీ యొక్క మాటలను గైకొనుచున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనను తండ్రి యేసయ్య సఫలపరచండి నాయన.
యవన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మీ మార్గముల నుంచి తప్పిపోకున్నట్లుగా మీ వాక్యమును గంతలు వారికి కట్టి ప్రభా తిన్నని మార్గంలో నడిపించండి. తల్లిదండ్రులు వారి యందు సంతోషించు బిడ్డలుగా తండ్రి వారు మీ సన్నిధిలో మీ యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుందరు కాక. మంచి కెరియర్ను దయచేయండి, జాబ్స్ను దయచేయండి, బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి తండ్రి. మంచి వివాహ బంధములతో మీ చిత్తంలో జరిగే వివాహములతో ప్రభా వారి గృహములన్నీ కట్టబడును గాక. గర్భఫలం కొరకు ప్రార్థన అవసరతలు అడిగిన బిడ్డలు కన్నీరు కారుస్తున్న వారి కన్నీటిని తొడవండి ప్రభా. శ్రేష్టమైన సంతానమును స్వాస్థ్యమును వారికి బహుమానముగా దయచేయండి ప్రభు. నీ సన్నిధిలో మీకు సాక్షులుగా నిలవబెట్టండి ప్రభు. గర్భంతో ఉన్న బిడ్డలను, వారి యొక్క గర్భంలో ఉన్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. సుఖప్రసవం దయచేయండి, ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభు. అనేకమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతుండగా నాయన ప్రభు, నీ బిడ్డల చుట్టూ మీ దూతలను కావలి ఉంచండి ప్రభు. మార్గమును సరళము చేయండి ప్రభు. ప్రతి ఒక్కరిని మీ యొక్క కాపుదలలో నడిపించండి ప్రభు. తండ్రి మీకు వందనాలయ్యా. గృహంలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తల్లిదండ్రులను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. వృద్ధాప్యంలో వచ్చేటువంటి బలహీనతల నుంచి ప్రభువా వారిని రక్షించండి, కాపాడండి. ముదిమి వచ్చే వరకు చంకనెత్తుకొని కాపాడే దేవా వారికి మీరే పోషకుడే నడిపించండి తండ్రి. బంధుమిత్రాదులను దీవించండి ప్రభా. తోబుట్టువులను వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ఇరుగు పొరుగు వారిని దీవించండి తండ్రి. మా శత్రువులను కూడా దీవించండి ప్రభా. క్షమించగలే హృదయాన్ని దయచేయండి ప్రభా. వారి గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని దీవించండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి. చేతి కష్టార్జితమును దీవించండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్నవారు ప్రభా, మరి ఎంతో మంది తండ్రి భార్యాభర్తలు మిస్అండర్స్టాండింగ్స్ తో డివోర్స్ వరకు వెళ్ళిన వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. వారి హృదయాల్లో మీ క్షమా హృదయాన్ని దయచేయండి ప్రభు. మరలా వారి కుటుంబంను కట్టండి. సంఘంలో మీ సాక్షిగా మాదిరికరమైన కుటుంబముగా వారిని మార్చండి తండ్రి. తండ్రి స్పిరిచువల్ లైఫ్ లో మరలా మరలా పడిపోతూ మరలా మరలా మీకు సన్నిధికి దూరం అవుతున్న వారు ఉన్నారు తండ్రి. వారిని స్థిరముగా నిలబెట్టండి ప్రభు. ప్రతిదినము ప్రతిదినము వాక్యము చదువుట ఎందును ప్రార్థించుట ఎందును విసుకక పట్టుదల కలిగి ప్రభు సాతాను ఎదిరించగల ధైర్యమును దయచేయండి ప్రభు. అనేక మంది గృహముల కొరకు ప్రార్థన అవసరతలు అడుగుతున్న వారు ఉన్నారు. సహాయం చేయండి ప్రభా. ఆగిపోయినటువంటి గృహములు ఉన్నాయి ప్రభా. సగం కన్స్ట్రక్షన్ లో ఆపివేసినటువంటి ఇల్లులు ఉన్నాయి తండ్రి. సహాయం చేయండి ప్రభా. వారి గృహములు కట్టించండి, సామర్థ్యమును దయచేయండి తండ్రి. పరిశుద్ధాత్ముడ ప్రతి ఒక్కరి హృదయాలను ప్రభా మీ శాంతితో సమాధానముతో నింపండి ప్రభా. ప్రతి గృహంలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యతతో నింపండి తండ్రి. ప్రతి కుటుంబంలో పరలోకంలో ఉన్నటువంటి వాతావరణాన్ని దయచేయండి. యెహోవా ఆశీర్వదించిన వాని కుటుంబము ఈ విధంగా వర్ధిల్లుతుందని సంఘములోను సమాజంలోను మీ సాక్షిగా వారిని నిలబెట్టండి ప్రభా. తండ్రి నిన్ను పోలి నడుచుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభా. వెలుగు వలె ప్రభా పట్టణం మీద కట్టబడిన ఇంటి వలె మా బ్రతుకులు ఉన్నట్లుగా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా.
వారి అక్రతలన్నీ తీర్చి ప్రభా, వారి హృదయంలో మీ యొక్క శాంతిని సమాధానంను నింపండి ప్రభా. అనేక మంది నిద్ర పట్టక వారి గృహంలో శాంతి సమాధానం లేక ప్రభా మరి ఎంతగానో బాధపడుచున్న కుటుంబాలు ఉన్నాయా, సహాయం చేయండి ప్రభా. ఆర్థికంగా వారి జీవితాలు ఎంతో ఉన్నతంగా ఉన్నప్పటికీ ప్రభా మరి ఆత్మీయంగా వారి జీవితాలు ఫలభరితంగా లేనటువంటి కుటుంబాలు ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో సమస్తము సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకున్న వాడి లాభము ఏముంటుందని మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రభువా అయ్యా రక్షణను దయచేయండి ప్రభువా. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించి ఆశీర్వదించండి. రైతులను, పంట పొలాలను దీవించండి. వారి పని పాటల్లో తోడుగా నడిపించండి. మంచి వాతావరణాన్ని దయచేయండి ప్రభా. ఎండ నుంచి ప్రభా యేసయ్య బిడ్డలను కాపాడండి. సమతుల్యమైన వాతావరణ పరిస్థితులను మాకు దయచేయండి తండ్రి. సంఘములు, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి ప్రభా. పరిచర్య చేయాలని అనేక చోట్లలో ప్రభా పరిచర్య కొరకు ద్వారములు తెరవండి తండ్రి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయముందునైనా పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలం మనకు తోడైయుండును గాక. ఆమేన్. God bless you all. Have a peaceful sleep. Good night all.